హాయ్ అండి, welcome to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్ బిస్కెట్స్ని చూపిస్తున్నానండి. వీటిని టీలో తింటే చాలా బాగుంటాయి కదా. అలా అని బేకరీలో కొనుక్కుందామంటే చాలా కాస్ట్ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. టీలో తినే ఈ biscuits చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు మైదాపిండి వేసుకోవాలి. ఈ biscuits కి మైదాపిండి మాత్రమే వాడాలండి. అలా అయితేనే మనకు బేకరీలో కొన్నట్టు సేమ్ వస్తాయి, ఎందుకంటే క్రిస్పీగా. ఒకవేళ మీరు హెల్తీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వాము వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకు ఈ biscuits అనేది మరీ క్రిస్పీగా వస్తాయి. కాబట్టి మీరు మైదా పిండితో చేయడానికే ట్రై చేయండి. అలా అయితేనే మీకు ఈ వీడియోలో చూపించినట్టు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మన చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో ఆ విధంగా తడుపుకోవాలి పిండిని. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరీ టైట్గా ఉండొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ మైదా పిండి, అలాగే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. మనము కన్సిస్టెన్సీని బట్టి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఇంతే అని కాదు, మీరు వేసుకునే పిండిని బట్టి కన్సిస్టెన్సీని బట్టి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా జారుడుగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఉండలు లేకుండా ఇలా నీట్గా కలుపుకున్న దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పది నిమిషాలు అయిపోయింది కదా, పిండిని చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయిందండి, చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పిండిని బాగా మర్దన చేసుకోవాలి. అలా చేసుకున్నాక చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసేసుకొని పిండిని నేను ఇక్కడ నాలుగు పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఆ బౌల్లోకి వేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ముద్ద మాత్రం లాస్ట్లో అలానే ఉంచేసుకొని దాన్ని మనము చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా రోల్ చేసుకోవాలండి, ఇంత అని కాదు. మనం ఎంత సన్నగా చేస్తే మనకు అంత క్రిస్పీగా వస్తాయన్నమాట biscuits. కాబట్టి మనం ఇక్కడ పొడి పిండి కానీ ఆయిల్ కానీ ఏది పెట్టనవసరం లేదు. దాంట్లో ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి మనకు దానికి ఏమి అంటుకోకుండా నీట్గా తాల్చుకోవడానికి వస్తుంది. నేనైతే ఇక్కడ దీని బండపైనే వేసేస్తున్నాను. మీరు కావాలంటే చపాతీ పీట ఉంటుంది కదా, దానిపైన అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇంత సన్నగా తాల్చుకోవాలి, వీలైనంత సన్నగా తాల్చుకోవాలి. అప్పుడే మనకు ఇవి biscuits అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకటి తాల్చుకున్నాక దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. దీన్ని కూడా చాలా సన్నగా తాల్చేసుకోవాలి. ఇలానే నాలుగు చేసేసుకోవాలండి. సన్నగా తాల్చుకొని రెడీగా పెట్టేసుకోవాలి.
చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సన్నగా తాల్చుకున్నానో. ఈ విధంగా తాల్చుకున్నాక లాస్ట్లో అన్నీ వేసి తాల్చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకటి వేసేసుకొని దానిపైన మనం ఆల్రెడీ మైదా, కార్న్ఫ్లోరు, నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీనిపైన వేసి అంతా అప్లై చేసుకోవాలి. ఈవెన్గా ఇలా అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఇంకొక చపాతీని వేసేసుకోవాలి. ఇలానే నాలుగు చపాతీలను కూడా నెయ్యి మిశ్రమాన్ని అప్లై చేసుకుంటూ ఒకదానిపైన ఒకటి వేసేసుకోవాలి. లాస్ట్లో వేసుకున్న చపాతీని ఇలా వేసుకున్నాక దీనిపైన ఇప్పుడు చపాతీ కర్రతో జస్ట్ ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేయాలండి. మరి గట్టిగా ఒత్తుకుంటూ చేయొద్దు, కొంచెం మెల్లగానే చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ నెయ్యి మిశ్రమం ఉంది కదా, దాన్ని అప్లై చేసుకోవాలి. దీనిపైన కూడా ఇలా అప్లై చేసుకున్నాక ఈవెన్గా ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ దానికి ఆపోజిట్ సైడ్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకొని దీనిపైన మళ్ళీ నెయ్యి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి పిండిని ఈ విధంగా అప్లై చేసుకున్నాక మళ్ళీ ఇది కూడా సేమ్ ఒక వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే దానికి ఆపోజిట్లో కూడా ఫోల్డ్ చేసుకున్నాక మనకు స్క్వేర్ షేప్ వస్తుంది కదా. ఇప్పుడు చపాతీ కర్రతో మనము కొంచెం ఎంత వరకు రాగలుగుతుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగా చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా కంటే కొంచెం లావుగా ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మీకు ఎక్కడైనా లావుగా అనిపిస్తే ఇలా ఈవెన్గా తాల్చుకున్నాక నేను ఇక్కడ చాక్తోని స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, ఇలానే కట్ చేయాలని ఏం లేదు, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసి ఈజీగా వచ్చేస్తాయండి, మనకు రావనే సమస్య కూడా లేదు. చూడండి, ఈ మాత్రం మందంగా ఉండాలి, మరీ సన్నగా తాల్చొద్దు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అన్ని ప్లేట్లోకి పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనం ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండొద్దు, అలానే లో హీట్లో ఉండొద్దండి. మనం సమోసాలు వేయించుకోవడానికి చేసుకుంటాం కదా హీట్, ఆ మాత్రం హీట్ ఉంటే సరిపోతుంది. అంటే మీడియం హీట్లో ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. వేసాక వాటంతట అవే పైకి వస్తాయి. ఇలా పొంగుతూ వచ్చాక అప్పుడు అన్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనము మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అస్సలు ఫ్లేమ్ని పెద్దగా పెట్టొద్దు, కొంచెం వేగడానికి టైం పడుతుంది. అలా అయితేనే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. మీకు అర్థమైపోతుంది కదా, కలర్ చూస్తుంటేనే ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకొని వాటిని కూడా ఒకవేళ మీకు వే ఆయిల్ కనుక ఎక్కువ హీట్గా ఉంది అంటే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నీ వేయించుకున్నాక చూడండి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి చాయ్తో తిన్నా బాగుంటుంది, ఇలానే కూడా తినేయచ్చు. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టడానికి బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.